విషయం. సంజన గారు ఫస్ట్ నుంచి కూడా మనం అంటే తనని సపోర్ట్ చేస్తున్నాం, అన్ని విషయాల్లో జెన్యున్ గా ఉంటుంది అన్ని ఒప్పుకుంటాం, నేను కాదనను. కాకపోతే ఇక్కడ సంజన ఫ్యాన్స్ కూడా ఉండొచ్చు, సంజన గారి ఫ్యాన్స్ హట్ అయిపోయి నన్ను తిట్టారు. విషయం చెప్తున్నా, ఎవరికంటే మనం ఆ, అది మన మనిషి అయినా పరాయి మనిషి అయినా ఎవరైనా తప్పు తప్పే. ఈ నామినేషన్స్ విషయంలో పర్సనల్ విషయాలు తీసుకురావాల్సిన అవసరం లేదు. నీకు తన ఆట తీరు నచ్చలేదు, నీకేమన్నా పర్సనల్ గా ఇబ్బంది చేసింది, మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ లేదు, మీ ఇద్దరు గొడవ పడ్డారు, what ever ఇలాంటివి ఏమన్నా ఉంటే నువ్వు తీసుకొచ్చి పెట్టాలి. కానీ ఆ స- ఇప్పుడు రీతుకి డెమాన్ కి ఉన్న బాండింగ్ గురించి నీకెందుకు అంత ప్రాబ్లం? నేను అనేది అది ఉండొచ్చు, నేను కాదనను. ఒక తల్లిగా అనుకుని ఒకవేళ చెప్పే విధానం ఉంటే అది వేరే ఉంటది. ఇప్పుడు నామినేషన్స్ లో వచ్చి కదా అది మీకు అర్థమైతలేదు. ఇంకొకటి, వాళ్ళు friends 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 best friends అని క్లారిటీగా మొత్తుకుంటున్నారు, మీరు ఏం చేస్తారు ఇంకా దానికి? ఇంకొకటి, what ever వాళ్ళ ఫ్రెండ్సా లవర్సా ఇంకేంటా, అది వాళ్ళిద్దరు పర్సనల్స్. ఎంత తప్పుగా మాట్లాడంటే రాత్రులు వచ్చి కూర్చుంటావు నువ్వు తన పక్కన, it's very bad. ఇలా చేతిలో చేతులు నువ్వు రాసేసుకుని కూర్చుంటున్నావు, చేతిలో చేపెట్టుకుని కూర్చుంటున్నావు, ఆ, అది నాకు నచ్చట్లేదు. అవును, అక్కడ తను నా బెస్ట్ ఫ్రెండ్, నేను అలా పట్టుకుని కూర్చుంటా, నీకేంటి నొప్పి, నీకేమవుతుందని తను క్లారిటీ ఇచ్చి మొత్తుకుంటుంది. అవును కదా, అది తన ఇష్టం కదా, వాళ్ళిద్దరు కంఫర్ట్ గా వాళ్ళిద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు, వాళ్ళ వాళ్ళకేం ప్రాబ్లం లేనప్పుడు ఆ, మీకేంటి అనేది నా ఉద్దేశం. అక్కడ మీకేం మీరు ఆడితే సరిపోతుంది. ఇలా చేతి పట్టుకుని కూర్చుంటే తప్పు, పక్కన పక్కన కూర్చుంటే తప్పు. మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు? పక్కన కూర్చున్నప్పుడు అప్పుడు ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు ఇంతమందిలో ఒక నేషనల్ టెలివిజన్ లో నువ్వు ఇలా అందరి ముందు ఎందుకు అనాలి అనేది. ఆ టైంలో అక్కడ ఏదైనా బ్యాడ్ గా ప్రవర్తించారు, మరీ మిస్బిహేవ్ చేశారు, ఏదైనా ప్రాబ్లం అయింది, షో డిస్టర్బెన్స్ అయింది అంటే అది నువ్వు డైరెక్ట్ గా మాట్లాడొచ్చు. ఇలా నామినే నామినేషన్స్ లో కాకుండా తనని పక్కకు పిలిచి, తల్లి నువ్వు చేస్తుంది ఇది, బాబు నువ్వు చేస్తుంది ఇది, ఇది కరెక్ట్ కాదని ఇలా అందరి ముందు వచ్చి ఒక ఆ నేషనల్ టెలివిజన్ లో నువ్వు ఒక అమ్మాయి మీద రుద్దేస్తున్నావు. అతనికి బ్యాడ్ ఉందా గుడ్ ఉందా, బయట ట్రోలింగ్స్ జరుగుతున్నాయా, ఇవి ప- పక్కన పెట్టి అంటే నీకేం కూడా పాడవుతుంది కదా, దీనివల్ల నీ గ్రాఫ్ కూడా పడిపోతుంది కదా. నువ్వు మాట్లాడింది తప్పు, నువ్వు మాట్లాడింది తప్పు అని అక్కడ ఇమ్- ఇమాన్యుయల్ మొత్తుకుంటున్నాడు. నువ్వేమైనా కానీ ఇది మాత్రం చాలా తప్పమ్మా, నువ్వు వెనకలకి తీసుకో, మాట వెనకలకి తీసుకుంటే అసలు వినేదలే, ఎవ్వ తగ్గేదలే అంటది. ప్రతి విషయంలో సంజన మామూలుగానే తగ్గేదలే, మనం కూడా అదే తగ్గకపోతేనే బాగుంది అనుకున్నాం. కానీ ఈ టైంలో, ఈ మూమెంట్ లో, ఈ ఈ సిచ్యువేషన్ లో ఇది మాత్రం నేను యాక్సెప్ట్ చేయట్లేదు. ఆ సో మీ సంజన ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఓకే, నాకు తెలుసు నాది తప్పంటారని. ఇది నా- నేను మ- మరీ మరీ అందుకే చెప్తున్నా, ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ, నా ఒపీనియన్ జెన్యున్లీ.